To our channel Anusha world. బెండకాయ ఫ్రై ఎప్పుడు నార్మల్గా చేసుకుంటే ఏం బాగుంటుందండి, నా స్టైల్లో నేను బెండకాయ ఫ్రై ఎలా చేస్తానన్నది ఈరోజు అయితే మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇలా మనము బెండకాయల్ని ఇలా పీసెస్గా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకున్నాక బాండి పెట్టుకొని ఆయిల్ పోసేసుకొని హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక మనం ఏ అయితే కట్ చేసుకున్నామో బెండకాయల్ని అవన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. అండ్ చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ ప్రాసెస్ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. అండ్ ఇలా అన్నీ కూడా వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మరీ మాడకుండా అలానే మరీ పచ్చిగా కాకుండా లైట్గా డీప్ ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. అండ్ ఇవన్నీ కూడా డీప్ ఫ్రై అయ్యేలోపు మనము దీనికి కావాల్సిన పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఆ పౌడర్కి మనకి ఏమేమి కావాలన్నది అయితే చూద్దాం. అండ్ మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్లో టూ టేబుల్ స్పూన్స్ నేను కారం అయితే తీసుకుంటున్నాను, మిర్చి పౌడరు. అండ్ తర్వాత మిర్చి పౌడర్ యాడ్ చేసుకున్నాక సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ ఏంటంటే రిక్వైర్డ్ ఫర్ టేస్ట్ అనమాట. సాల్ట్ అయినా యాడ్ చేసుకోండి లేదా కల్లుప్పు అయినా యాడ్ చేసుకోండి. అండ్ నేనైతే ఇలా కొబ్బరిని తీసుకుంటున్నాను. తర్వాత కొబ్బరి తర్వాత ఎండు కొబ్బరి అయినా తీసుకోండి లేదా పచ్చి కొబ్బరి అయినా తీసుకోండి. అండ్ ఎండుమిరపకాయలు ఒక ఐదు తీసుకున్నాను. అండ్ ఫైవ్ తెల్ రెండు తెల్లుల్లిపాయలు తీసుకున్నాను. అండ్ ఇప్పుడు గ్రైండ్ పేస్ట్ అయితే చేశాను. అండ్ ఈలోపు మనం ఇదంతా కూడా డీప్ ఫ్రై అయిందో లేదో చూసేసేద్దాం. అండ్ ఇదంతా డీప్ ఫ్రై అయ్యాక మనం ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, డీప్ ఫ్రై అవుతుంది. అండ్ ఈ ఆయిల్ అయితే కొంచెం పాడవుతుందండి, మళ్ళీ ఫిల్టర్ పట్టుకొని రీయూజ్ అయితే చేసుకోవచ్చు. అండ్ మొత్తం కూడా నేనైతే ఇప్పుడు సర్వ్ చేస్తున్నాను. అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది మనం విడిగా తినొచ్చు ఫ్రై లాగా, లేదంటే అన్నంలో కలుపుకొని తినొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చి నేను పల్లీలు వేయించుతున్నాను అదే ఆయిల్లో. పల్లీలు వేయించుకోవచ్చు, జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు దీంట్లో. అండ్ ఫ్రై అయ్యాక నేను ఇప్పుడైతే సర్వ్ చేస్తున్నాను ఇవి కూడా. చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకోవాలి. అయిపోయాక ఇప్పుడైతే సర్వ్ చేస్తున్నాను అన్నీ కూడా. అండ్ ఇప్పుడైతే పల్లీలు అండ్ డీప్ ఫ్రై చేసిన బెండకాయల్ని తీసుకున్నాం మనం. అండ్ దీంట్లో ఏ పౌడర్ అయితే మనం ప్రిపేర్ చేసుకున్నామో ఆ పౌడర్ని మనం రిక్వైర్డ్ క్వాంటిటీలో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవడమే. అండ్ చూసారా ఎంత సింపుల్ ప్రాసెస్, ఎంత ఈజీ ప్రాసెస్ అండ్ టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, ఎప్పుడూ కూడా ఇంక ఇదే చేసుకొని తింటారు, మామూలు ఫ్రై అయితే అస్సలు చేసుకోరు. అండ్ ఈరోజు అయితే సుశాంత్కి నేను చేసిన ఫ్రై ఇది. అండ్ అన్నంలో కలిపిస్తున్నాను. Thank you friends, ఇది ఈరోజు వ్లాగ్ అయితే. Thank you. మీకు కనుక మా వీడియోస్ కనుక నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.